ఏపీలో విపక్ష NDA కూటమి ఇవాళ ఉమ్మడి Manifesto విడుదల చేసింది. అయితే ఈ Manifesto విడుదల కార్యక్రమంలో BJP మొక్కుబడిగా పాల్గొంది. BJP జాతీయ నేత సిద్ధార్థ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమంలో మొహమాటంగా పాల్గొని మమ అనిపించారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అయితే పూర్తిగా దూరంగా ఉండిపోయారు. అయితే కూటమి Manifesto లో మోడీ ఫోటో కనిపించడం వెనక BJP high command phone call కారణమని సీఎం జగన్ చెప్పేశారు. అయితే అంతకు మించిన కారణం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇవాళ కూటమి ప్రకటించిన Manifesto లో ముస్లింలకు రెండు కీలక హామీలు ఇచ్చింది. వాటిలో ఒకటి ముస్లింలకు హజ్ యాత్రకు 1,00,000 రూపాయల సాయం, రెండవది 50 ఏళ్లకే పెన్షన్. ఈ రెండు హామీలతో పాటు మౌజన్ ఇమాంలకు నెలవారీ సాయం, హజ్ హౌస్ లాంటివి ఎలాగూ ఉన్నాయి. అలాగే ఈ మధ్య పదే పదే చెప్తున్న రిజర్వేషన్ల పరిరక్షణ హామీ కూడా ఉంది. వీటిపై జాతీయ స్థాయిలో గలమెత్తుతున్న BJP కి Manifesto లో అవి ఉండటం ఇష్టం లేదు. దీంతో చివరి నిమిషంలో Manifesto లో తమ నేతల ఫోటోలు లేకుండా BJP అధిష్టానం ఫోన్ చేసి తీయించినట్లు తెలుస్తుంది. అలాగే Manifesto విడుదల కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధార్థ్నాథ్ సింగ్ సైతం Manifesto కాపీని చేత్తో పట్టుకుని ప్రదర్శించేందుకు సైతం ఇష్టపడలేదు. అయితే ఈ కార్యక్రమం కవరేజ్కు వెళ్లిన మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే మాత్రం సిద్ధార్థ్నాథ్ సింగ్ ఈ Manifesto కు తమ మద్దతు ఉందని చెప్పి సరిపెట్టారు.